Revanth Ponguleti బీజేపీలో బీజేపీతో టచ్లో ఉన్నారట. కాంగ్రెస్ సర్కారు కూల్చివేతకు కమలం పార్టీ ఎత్తులేస్తుంది. రేవంత్ దిమ్మ తిరిగినా రేవంత్ నమ్మదగిన వ్యక్తి కాదని బీజేపీ అభిప్రాయం. పొంగులేటితో చేతులు కలిపేందుకు అధిక ప్రాధాన్యం. అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్లతో టచ్లోనే మంత్రి. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ సీఎంగా అవకాశం. ఆగస్టులో ఆపరేషన్ తెలంగాణ పూర్తయ్యే ఛాన్స్. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ టార్గెట్గా ఎమ్మెల్సీ కవిత అరెస్ట్. కేజ్రీవాల్ అరెస్ట్తో ముగియనున్నటువంటి ఈడీ ఎపిసోడ్. నమస్తే తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారుడు, సామాజిక విశ్లేషకుడు గాదె ఇన్నయ్య చెప్పినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఏం చెప్తా ఉన్నారు అని అంటే ఒక్కసారి నేను అది పూర్తి స్థాయిలో చదువుతా, చదివితే మీకు అర్థమవుతుంది. బీజేపీతో ముఖ్యమంత్రి revanth reddy, మంత్రి ponguleti srinivas reddy వేరువేరుగా టచ్లో ఉన్నారట. ఎవరో కాళ్ళే, revanth reddy బీజేపీతో టచ్లో ఉన్నాడు, ponguleti srinivas reddy కూడా టచ్లో ఉన్నాడట. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణలో రాజకీయ సంచలనం చోటు చేసుకోబోతున్నదన్నది తెలంగాణ ఉద్యమకారుడు, సామాజిక విశ్లేషకుడు గాదె ఇన్నయ్య చెప్తుండు. రేవంత్ సర్కారు పాల పొంగు లాంటిదేనని, బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కూలటం ఖాయమని పక్కా సమాచారం ఉన్నదంటున్న గాదె ఇన్నయ్య. రాష్ట్రంలో గత <coughs> సారీ రాష్ట్రంలో గత కొన్ని కొన్ని నెలలుగా చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ పరిణామాలతో పాటు బీజేపీ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఆపరేషన్ తెలంగాణపై మంగళవారం నమస్తే తెలంగాణలో మాట్లాడారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టు చేయడం అరెస్టు చేయడమే లక్ష్యంగా బీజేపీ నడిపిస్తున్నటువంటి ఢిల్లీ మద్యమం కేసులో ఎమ్మెల్సీ కవిత ఒక పావు మాత్రమేనని, రోజులో వ్యవధిలో కేజ్రీవాల్ అరెస్టుకు పూర్తికి సవాల్, పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో రంగం సిద్ధమైనట్లు తనకు సమాచారం ఉందని తెలిపారు. కేజ్రీవాల్ అరెస్టుతో కథ సుఖాంతం చేస్తారని వెల్లడించారు. ఇక పలు ఆసక్తికర రాజకీయ పరిణామాలపై మాట్లాడినటువంటి గాదె ఇన్నయ్య అని చెప్పేసి నమస్తే తెలంగాణలో మనం చూస్తున్నాం. సో విషయం ఏంటి అని అంటే బీజేపీ బీజేపీ తోటి పొంగులేటి అలగ్ టచ్లో ఉన్నాడట, revanth reddy కూడా అలగ్ టచ్లో ఉన్నాడట. మొత్తానికి ఈ ఆపరేషన్ తెలంగాణ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కవితను అక్కడ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసేందుకు పావురాయిగా కవితను వాడుతున్నట్టుగా మరి గాదె ఇన్నయ్య చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఏంది అని అంటే ఈ లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ వాళ్ళు అంటే బీజేపీ ఈ తీసుకున్నటువంటి ఆపరేషన్ తెలంగాణలో భాగంగా ఎవరిని ముఖ్యమంత్రి చేసి మరి రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమాలకు తెరలేపుతారన్నది చూడాలి. సో ఏం జరగబోతుందో ఏందో ఇది మరి గాదె ఇన్నయ్య గారు చెప్పినటువంటి అంశం. వెలుగు దినపత్రిక చూద్దాం.
ప్రభాత వెలుగు బుధవారం హైదరాబాదు. సరే, మామిడి దిగుబడి పావు వంతే వచ్చిందట. మామిడికాయ తినేటోళ్ళకు, మామిడి పండ్లు తినేటోళ్ళకు ఇబ్బంది అన్నట్టే. పంటపై వాతావరణ మార్పుల ఎఫెక్ట్, చెడగొట్టు వానలతో ఎదురుగాలతో దెబ్బతింటున్నటువంటి పంట దిగుబడి తగ్గుతుందని రైతుల్లో ఆందోళన. ఇటువంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. సో ఇది గమనించాల్సినటువంటి అంశం. రాష్ట్రంలో మరో రెండు రోజులు కూడా వర్షాలు పడే అవకాశం. ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చినట. పిడుగులు పడవచ్చు పిడుగులు పడొచ్చని వాతావరణ శాఖ హెచ్చరిక. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో కూడా మోస్తారు వర్షాలు పడొచ్చని మంగళవారం తెలిపింది. పిడుగులు పడే ప్రమాదం ఉందని కూడా ఐఎండీ హెచ్చరించింది. ఉరుములు, మెరుపులు, ఎదురుగాలతో వర్షాలు కుర కురవచ్చని చెప్తా ఉంది. దయచేసి మరి అలర్ట్గా ఉండాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజలపైన అయితే ఉంది. ఈ రానున్నటువంటి రెండు రోజుల్లో కూడా వర్షాలు పడే అవకాశం, ఎల్లో అలర్ట్ కూడా పలు ప్రాంతాల్లో ఇచ్చింది. ఎక్కువగా నట ఆసి ఆసిఫాబాదు, ఆదిలాబాదు, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలలో మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈసీ భేట్ ఈసీసీ భేట్ సారీ సిఈసి భేటీలో Deepa Das Munshi, C M Revanth, deputy C M Bhatti భట్టికి పెద్ద కుర్చీ చేసారు. సరే, కాంగ్రెస్ లిస్టుపై సస్పెన్షన్ సారీ కాంగ్రెస్ లిస్టుపై సస్పెన్స్. ఖార్గే నేతృత్వంలో సిఈకి సిఈసికి సిఈసి భేటీ. రాష్ట్రంలో ఆరు నుంచి ఏడు సీట్లకు అభ్యర్థుల క్లారిటీ, మిగతా స్థానాలపై కూడా కుదరని ఏకాభిప్రాయం. పార్టీ అధ్యక్షుడి నిర్ణయానికి వదిలేసిన నేతలు నేడో రేపో జాబితా విడుదల చేసే అవకాశం. నేను మొదట చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ కొంతమంది అభ్యర్థులను ఖరారు చేయడం విషయంలో వెనుకంజలో ఉన్నది. ఎందుకు అని అంటే ఖచ్చితంగా చాలామంది ఒక్కొక్క నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి చాలామంది నాయకులు తయారై ఉన్నారు తయారై ఉన్నారు భువనగిరి చూసుకుంటే చామల కిరణ్ రెడ్డి ఉన్నాడు. ఇక్కడ ఇంకా అక్కడి నుంచి ఇద్దరు ముగ్గురు కూడా ప్రయత్నం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయన అంటిపెట్టుకొని భువనగిరి నియోజకవర్గంలో చాలా పనులు చేసుకుంటూ పోతూ ఉన్నాడు. సో మరి తనకి ఇవ్వాలన్నా ఇంకోళ్ళకి ఇవ్వాలన్నా నా కాన్ఫ్లిక్ట్ వస్తూ ఉన్నది. సరే, ఒకరికి ఇచ్చినా ఇంకొకరు పార్టీకి నష్టం చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి నిర్ణయాలన్నీ కూడా మాకు మా వల్ల కాదు, మేము శాత కాదు, మాతోటి మేము చేయలేము అని చెప్పేసి పార్టీ అధిష్ట పార్టీ పైన ఉన్న నేతలకు అప్పచెప్పినటువంటి అంశం అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో ఆరు నుంచి ఏడు సీట్ల అభ్యర్థులపై క్లారిటీ ఇస్తున్నారట, మిగతా స్థానాలపై కుదరని ఏకాభిప్రాయం అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. అంటే ఇల్లు ఇల్లు ఇప్పుడు ఒకరు బట్టి నుంచి ఫైరవ్ చేసుకుంటూ వస్తారు, ఒకరు revanth reddy నుంచి పైరవి చేసుకుంటూ వస్తారు, ఒకరు ఉత్తమ్ నుంచి పైరవి చేసుకుంటూ వస్తారు. ఇక ఒకరి మీద ఒకరు చెప్పుకునే దానికంటే కూడా ఇక ఈ స్థానాలు మేము చెప్పాం కానీ మీరే క్లారిటీ ఇచ్చుకోండి అని చెప్పేసి మరి ఏఐసిసికి వీళ్ళు చెప్పినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం.